Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఎన్టీఆర్ టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ట్రెండింగ్లో ఉన్న పేరు. రౌద్రం, బీభత్సం, వీరం, కరుణ, శాంతి, హాస్యం ఇలా నవరసాలను సులభంగా పండించగలిగే నటుల్లో ఎన్టీఆర్ టాప్లో ఉంటారు. వెండితెరపై నిన్ను చూడాలని థియేటర్లో అభిమానులు రభస చేస్తే ఆంధ్రుల సింహాద్రిగా, ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బాద్షాగా నీ దమ్ము ఏంటో చూపించావు. జనతా గ్యారేజ్తో అందరి అభిమానుల ప్రేమను కొల్లగొట్టే యమదొంగ అయ్యావు. అందుకే నేడు నీ అభిమానులు కూడా మా దేవరా అంటూ ప్రాణంగా అభిమానిస్తున్నారు. మ్యాన్ ఆఫ్ మ్యాసెస్గా కీర్తిని సంపాదించుకున్న Jr NTR పుట్టినరోజు సందర్భంగా కొన్ని విషయాలు మీకోసం. తాతను మెప్పించిన తారక్ ఎంట్రీ ఎలా జరిగింది? 1983 మే 20న జన్మించిన తారక్ ఓ రోజు మేజర్ చంద్రకాంత్ షూటింగ్లు జరుగుతుండగా తన తాతగారు అయిన సీనియర్ ఎన్టీఆర్ను చూసేందుకు వెళ్లారు. ఆ సమయంలో సీనియర్ ఎన్టీఆర్ ఒక మేకప్ మ్యాన్ను పిలిచి తారక్కు మేకప్ చేయమని చెప్పారు. మేకప్ పూర్తయిన తర్వాత తారక్ను చూసిన ఎన్టీఆర్ ఎంతో సంబరపడిపోయారు. రాబోయే రోజుల్లో తెలుగు సినిమా పరిశ్రమను దున్నేస్తావని కితాబు ఇచ్చారు. మొదట బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో భరతుడి పాత్ర పోషించాలని ఆయన తారక్కు తెలిపారు. అలా తాత దగ్గర నటనలో ఓనమాలు నేర్చుకున్నారు ఎన్టీఆర్. ఆ తర్వాత రామాయణం చిత్రంలో తారక్ నటించారు. అప్పటికి ఆయన హైదరాబాద్లోని విద్యారణ్య స్కూల్లో చదువుతుండేవారు. సినిమాల వల్ల చదువుని అశ్రద్ధం చేస్తాడేమోనని కొద్ది రోజుల పాటు కుటుంబ సభ్యులు సినిమాల జోలికి వెళ్ళనివ్వలేదు. సినీ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు. 1996లో బాలరామాయణంలో నటించిన తారక్ ఆ తర్వాత ఛాన్స్ల కోసం అనేక ఆఫీసుల చుట్టూ తిరిగారు. బ్యాక్గ్రౌండ్ నుండి కూడా తారక్ అవకాశాల కోసం తిరిగాడు. ఈ క్రమంలో తారక్కు భక్త మార్కండేయ అనే సీరియల్లో ప్రధాన పాత్ర పోషించే అవకాశం వచ్చింది. ఈ సీరియల్ తర్వాత నిన్ను చూడాలనే సినిమాలో హీరోగా అవకాశం వచ్చింది. విఆర్ ప్రతాప్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఈ క్రమంలో ఎస్ఎస్ రాజమౌళి దర్శకుడిగా తన తొలి చిత్రం తారక్తో స్టూడెంట్ నెంబర్ 1 తెరకెక్కించారు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకోవడంతో పాటు తారక్ను హీరోగా నిలబెట్టింది. దీని తర్వాత సుబ్బు డిజాస్టర్గా నిలిచింది. ఆ సమయంలోనే తారక్ జీవితంలోకి వివి వినాయక్ ఎంట్రీ ఇచ్చారు. ఆది కథను తారక్కు వినిపించడం, అది నచ్చడంతో ఎన్టీఆర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. 2001లో విడుదలైన ఈ సినిమా తారక్ కెరీర్ని మార్చేసింది. దీంతో టాలీవుడ్ స్టార్ హీరోల లిస్టులో ఆయన చేరిపోయారు. ఆ తర్వాత అల్లరి రాముడు కాస్త పర్వాలేదు అనిపించినా నాగాతో మరో డిజాస్టర్ అందుకున్నాడు. అప్పుడు రాజమౌళితో సింహాద్రి చిత్రాన్ని అందించాడు. స్టార్ హీరోలతో పోటీగా ఈ సినిమా విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్తో రికార్డ్ క్రియేట్ చేసింది. అక్కడి నుంచి తారక్ ఎదురు లేకుండా టాలీవుడ్లో తన ప్రయాణాన్ని కొనసాగించారు. తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నారు. ఆంధ్రవాల, సాంబా, నా అల్లుడు నరసింహుడు, అశోక్, రాఖీ వంటి చిత్రాల్లో పెద్దగా మెప్పించకపోయినా ఆయన ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఈ చిత్రాల తర్వాత యమదొంగతో తిరిగి వచ్చాడు తారక్. మొదటి రోజే భారీ కలెక్షన్తో రికార్డ్ క్రియేట్ చేశాడు. ఆ తర్వాత కందితో ఫ్లాప్ సినిమా ఇచ్చాడు. ఆ వెంటనే అదుర్సు, బృందావనం బ్యాక్ టు బ్యాక్ హిట్లు అందుకుని తన క్రేజ్ను మరింత పెంచుకున్నాడు. ఈ సినిమా తర్వాత భారీ అంచనాలతో విడుదలైన శక్తి ప్రేక్షకులనే కాదు తారక్ అభిమానులను కూడా తీవ్రంగా నిరాశపరిచింది. ఆ తర్వాత తారక్ కెరియర్లో వరుస ఫ్లాప్లతో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఊసరవెల్లి, దమ్ము, బాద్షా, రామయ్య వస్తావయ్య, రభస వంటి వరుస ఫ్లాప్లు రావడంతో తారక్తో పాటు ఆయన అభిమానులు కూడా తీవ్రంగా నిరాశపడ్డారు. అలాంటి సమయంలో తారక్ ఖచ్చితంగా ఓ హిట్ కావాలి. సరిగ్గా అదే టైంలో టెంపర్ కథతో ఎన్టీఆర్ దగ్గరకు డైరెక్టర్ పూరి వచ్చాడు. అప్పటికే ఇద్దరి కెరియర్లో ఫ్లాపులు వెంటాడుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ కాంబినేషన్ ఏంటి అంటూ తారక్పై విమర్శలు వచ్చాయి. కానీ పూరిపై నమ్మకం పెట్టుకున్నాడు తారక్. ఇంకేముంది, 2015లో టెంపర్ విడుదలైంది. అందులో ఎన్టీఆర్ను పూరి సరికొత్తగా చూపించారు. సినిమా బ్లాక్ బస్టర్. మళ్లీ తారక్ దండయాత్ర ప్రారంభమైంది. ఆ తర్వాత నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత వరుస హిట్లతో ఎవరికి అందనంత ఎత్తుకు చేరిపోయాడు తారక్. టెంపర్ తర్వాత తన పంతాను మార్చుకున్నాడు. కథ విషయంలో జాగ్రత్తలు తీసుకున్నాడు. అందుకే తారక్ సినిమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ సినిమాల తర్వాత సుమారు 3 ఏళ్ల పాటు ఆర్ఆర్ఆర్ కోసం కేటాయించాడు. ఈ కష్టం వృధా కాలేదు. తారక్ను పాన్ ఇండియా రేంజ్కు తీసుకెళ్లింది. ఆస్కార్ అవార్డును అందుకునేంత ఎత్తుకు చేర్చింది. ఈ సినిమా అనంతరం తారక్ చేసిన సినిమాలన్నీ పాన్ ఇండియా స్థాయిలోనే ఉన్నాయి. కొరటాల శివతో దేవర విడుదలకు సిద్ధంగా ఉంది. బాలీవుడ్లో వార్ 2, ప్రశాంత్ నీల్తో మరో పాన్ ఇండియా సినిమా, ఇలా ఆయన చేతిలో అన్ని కూడా భారీ ప్రాజెక్టులే ఉన్నాయి.